తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసిన జయశంకర్ సార్కు నివాళులు అర్పిస్తున్నాం. Telangana Tourism Contract Outsource Employees Union సబ్బు రాజమౌళి మా యూనియన్ వైపు నుంచి జయశంకర్ సార్కు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం సార్ చేసిన సేవలను గుర్తుంచుకోకుండా, సార్ను పట్టించుకోకుండా, సారు విధి విధానాలే అసలు వాళ్ళు అమలు చేయకుండా, సారు సర్వం త్యాగం చేసి తెలంగాణ నీళ్లు, నిధులు, తెలంగాణ సాధనకై సర్వ విధానమై పోరాటం చేసిన జయశంకర్ సార్ను గత ప్రభుత్వం పట్టించుకోలే. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పట్టించుకుంటారని ఆశిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలు చేసిన తప్పుల మీదనే పోరాటం చేసి ప్రజలకు చైతన్యవంతం చేసి జయశంకర్ సార్ను ఖచ్చితంగా తెలంగాణ వైపు నుంచి తెలంగాణ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పట్టించుకుంటారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగులను ఈ ప్రభుత్వం పర్మనెంట్ చేసి జయశంకర్ సారు కలగన్న రాజ్యం స్థాపించడం కోసమైనా ఉద్యోగులకు అందరికీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి ఎన్నో ఏళ్ల కంచెలు పనిచేస్తున్న ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.